Hi friends, welcome to my channel ismart advita vlogs. మీరందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ బాగోవాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదైతే మాత్రం జీడిపప్పు వీడియో కాదండి. సండే మేము రాజమండ్రి వచ్చాము. మా మనవడిని మనవరాల్ని happy kids తీసుకొచ్చాము. వాళ్ళైతే మాత్రం చాలా ఎంజాయ్ చేశారు. వాడు కారు దిగ్గానే పరుగులు తీశాడు చూడండి పైకి. ఇదైతే మాత్రం వాళ్ళన్నీ అయితే సమానంగా పరుగులెత్త పరిగెత్తలేక దాన్ని నెమ్మదిగా నడుచుకుంటూ వెళ్తుంది. దాని వెనకాతలైతే వీడియో తీసుకుంటూ నేనే వెళ్తున్నానండి. happy kids అంటే పిల్లలు ఆడుకోవడానికి వాళ్ళకి ఆట వస్తువులు అవి ఉన్నాయి. ఇదే ఫస్ట్ టైం అండి. వాళ్ళైతే చాలాసార్లు వచ్చారు, కానీ నేనైతే మాత్రం ఇదే ఫస్ట్ టైము. వాడైతే లోనకి గబగబా డోర్ తీసుకొని పరుగులెట్టేశాడు. ఇంకా ఆడికి ఎంత ఆనందం అంటే ఆడికి రో ఆడి తినడానికి కూడా అడగడన్నమాట. రోజుని నన్ను happy kids తీసుకెళ్ళండి అని అడుగుతాడు. రోజు అంటే రోజు రెండు వందల యాభై రూపాయలు అంటే, అయినా రెండు వందల యాభై రూపాయల గురించి కాదు, కానీ మనం పది కిలోమీటర్ల దూరం వెళ్ళాలి. అందుకనేసి ఎప్పుడైనా అయితే రెండు వారాలకి అలాగా తీసుకెళ్తారు. ఒక్కొక్కరికి వచ్చేసి రెండు వందల యాభై రూపాయలు ఇక్కడ పిల్లలకి, ఇద్దరికి ఐదు వందలు అయింది. అదే ఉత్తి రోజుల్లో అయితే రెండు వందలు తీసుకుంటారంట. వీకెండ్ మూలాన్ని రెండు వందల యాభై రూపాయలంట. ఇక్కడ పిల్లలు చాలామంది ఉన్నారు, బాగా ఎంజాయ్ చేశారు పిల్లలందరూ. పిల్లలు పిల్లలందరూ కూడా ఎంజాయ్ చేశారు. ఇంకా తల్లిదండ్రులు అయితే వాళ్ళ వెనకాతల పరుగులు తీస్తున్నారు అన్నమాట. వాళ్ళు ఎక్కడ ఉన్నారని, పై లేయర్లో ఉన్నారా, కింద లేయర్లో ఉన్నారా, ఎక్కడ ఆడుతున్నారు అనేసి. అవి అయితే ఇరికిరిగ్గా ఇరికిరిగ్గా ఉన్నాయి. మనం గబగబా అయితే పెద్దవాళ్ళు అయితే ఎక్కలేము, దిగలేము అన్నమాట. నేను ఇప్పుడు ఎక్కుతాను చూడండి, అది మెట్లలాగా ఉన్నది. పిల్లలకైతే కరెక్ట్గా సరిపోద్ది హైట్కి. అందుకనే పన్నెండు సంవత్సరాల నుంచి ఇంకా కింద పిల్లల ఏజ్ వరకునంట. అక్కడ పన్నెండు దాటిన వాళ్ళకి ఉండదంట ఎంట్రన్స్ అక్కడ. వీడైతే జారుడు బల్ల తెగ ఆడాడు అన్నమాట మా మనోడైతేని. మా మనవరాళ్ళు అయితే జారమంటే భయపడింది, వాళ్ళమ్మ ఎత్తుకొని జారిపించింది. ఈ బాల్స్ వేసి గన్స్ కింద పేల్చాడు వీడు అయితే మాత్రం మా హన్విక్ అయితే. ఇదండి నేను చెప్పాను చూడండి, ఇరికిరిగ్గా ఉందనేసి అలా ఒంగొని నడవాలి పెద్దవాళ్ళమైతేని. అలాగే ఉయ్యాలు ఉన్నాయండి, కార్లు ఉన్నాయి అక్కడ పిల్లలు నడుపుకోవడానికి. అది మా మనవడు ఒక కారు నడిపాడు కదా, ఆడైతే మాత్రం ఎంతవరకు వెళ్ళినా కార్ల గురించే చూస్తాడు. ఇది కూడా బుడ్డది కూడా చూడండి ఎంత గబగబా వెళ్ళిపోతుందో, దానికి భయం లేదు అసలు. నేనైతే ఎక్కడ ఓపెన్ ఉందో ఏంటో అనేసి భయపడుతూ భయపడుతూ వెనకాతలే తిరిగాను. మా మనవడైతే నాకు అస్సలు అందేవాడు కాదు. నేను ఒక చోట ఉంటాడు, ఒక చోట ఉంటాడు.
ఎలా సండే అయితే మాత్రం పిల్లలతో ఇలా హ్యాపీగా గడిపామండి. అలాగే ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. ఇంకా మంచి మంచి వీడియోలు రావాలి మీకు అంటే మాత్రం మాకు సపోర్ట్ చేసి మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో చెప్పండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జీడిపప్పు కూడా ఆర్డర్ చేయండి, కొత్త జీడిపప్పు వచ్చింది. ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్. Bye friends.